హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి బుధవారం బ్లాగ్ అండి. నేను మార్నింగ్ సిక్స్కే లేసాను. లేచి కొంచెం ఫ్రెష్ అయిపోయాను, జడవి వేసుకున్నాను. ఇప్పుడు వంటగదిలోకి వచ్చానండి. క్విక్గా నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. టైం అయితే సిక్స్ థర్టీ అయిపోతుంది. ఈరోజు ఏం వండమనేసి పిల్లల్ని అడిగానండి. షాను అయితే మాత్రము పెసరపప్పు చారు కాసి వడియాలు వేయమ్మా, మా ఫ్రెండ్స్ వడియాలు తెచ్చుకుంటుంటే నాకు కూడా వడియాలు పట్టుకుని వెళ్ళాలనిపిస్తుంది అనేసి అడిగింది అనమాట. సో దానికోసం అయితే నేను ఇప్పుడు వడియాలు అయితే వేపించేసి పెసరపప్పు చారు అయితే కాసేస్తానండి. కొంచెం అన్నం వండేస్తాను, నేను పిల్లలే కాబట్టి చిన్నది పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండి కొంచెం ఉంది, వేసుకుంటే మినపట్టు వేసుకోవచ్చు. బట్ నేను ఈరోజు అయితే రాగి జావ కాద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది రాగి జావ తాగి. సో క్విక్గా నా మార్నింగ్ రొటీన్ ఎలా అవుతుంది అనేది అయితే చూపిస్తానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
ముందైతే పెసరపప్పు చారు కోసం అయితే నేను కొంచెం పెసరపప్పు అయితే తీసుకుంటున్నానండి. పెసరపప్పు చారే కాబట్టి కొంచెం పల్చగా అయితే కాసుకుంటాను. సో తక్కువనే తీసుకుంటున్నానండి. ఇది కొద్దిసేపు నానబెడతాను. పెసరపప్పులో అయితే నీళ్ళు వేస్తానండి. ఇది కొద్దిసేపు నానబెడతాను. నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ నీళ్ళు ఎందుకంటే
ఇప్పుడు రాగి జావ కాస్తుందని చెప్పాను కదండి. సో రాగి జావ కోసము, అలాగే ఇప్పుడు పిల్లలు నిద్ర లేపుతాను కదా, కొంచెం గోరువెచ్చగా నీళ్ళు తాగుతారు, అందుకోసం అయితే నీళ్ళు స్టవ్ మీద పెడుతున్నాను.
ఒక బర్నర్ మీద నీళ్ళైతే పెట్టాను కదండి, మరొక బర్నర్ మీద బియ్యం కూడా కడిగి పెట్టేద్దాము అనేసి బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బియ్యం వండుదాము, మేమే నేను పిల్లలే కదా అని అనుకున్నానండి. కానీ మళ్ళీ పిల్లలు ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళకి ఆకలి వేస్తుంది, మళ్ళీ అన్నం అవి తినిపిస్తాను కదా, కొంచెం ఎక్కువ వండితే ఏమవుతుందిలే అనేసి టూ అండ్ హాఫ్ గ్లాసెస్ అయితే తీసుకున్నానండి. సో ఇంకా టూ అండ్ హాఫ్ గ్లాసెస్ బియ్యం తీసుకుని దాన్ని అయితే నీట్గా అయితే వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకైతే మాత్రము ఇంకా చలికాలం స్టార్ట్ అయిపోయింది కదండి, అంటే I mean వర్షాకాలం స్టార్ట్ అయింది కదా. స్లోగాని అవి చిన్నవి ఫ్లైస్ వస్తాయి చూసారా, అవి రావడం స్టార్ట్ అవుతుంది ఫ్రూట్స్ మీద అన్నిటి మీదకి. సమ్మర్లో ఇవి కనపడవు కానీ ఇప్పుడైతే ఇంకా అవి కూడా మొదలవుతున్నాయి. ఇంకోండి స్టవ్ మీద అయితే నేను బియ్యం కడిగి పెట్టేశాను.
పిల్లలు తాగడం కోసం అయితే కొన్ని వేడి నీళ్ళు అయితే సెపరేట్గా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకా రాగి జావ కాస్తాను.
రాగి జావ కోసం స్టవ్ మీద అయితే నీళ్ళు పెట్టుకున్నాను కదండి, ఆ నీళ్ళు కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు ఇంక నేను ఒక కళాయిలోకి వాటర్ అయితే తీసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు నేను ఒక రెండు మూడు స్పూన్లు రాగి పిండి వేసేసి మిక్స్ చేసేసి ఆ వాటర్లో అయితే వేసేస్తానండి. ఇక నుంచి అయితే ప్రతిరోజు రాగి జావ అయితే కాద్దాం అనుకుంటున్నానండి. మొన్నటి వరకు స్కూలు లేదు కాబట్టి కాయడం మానేసాను, బతికిచ్చేసాను. బట్ ఈ రోజు నుంచి పొద్దున్న కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో రాగి జావ షూర్గా పిల్లలకి ఇవ్వాలనుకుంటున్నాను. మా మనుకైతే అప్పుడే అలవాటు తప్పిపోయిందండి బాబు. మరి ఈ రోజు తాగుతుందో లేదో ఏం చెప్పి తాగించాలో కూడా తెలియటం లేదు. కానీ ప్రతిరోజు ఇంకా రాగి జావ అయితే షూర్గా ఇస్తాను ఈ రోజు నుంచి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ప్రతిరోజు నానబెడుతున్నాను, అవి కూడా తింటున్నారు.
ఉప్పు వేసి మరుగుతున్న నీళ్ళల్లో మిక్స్ చేసుకున్నటువంటి రాగిపిండిని వేసేసాను కదండి. రాగిపిండి నీటిలో మిక్స్ చేసుకుని వేసుకుంటే ఉండలు కట్టదు. కొద్దిసేపటికి ఇది ఉడికిపోతుంది అనమాట. రాగి జావ రెడీ అయిపోయిందండి. మరొక స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టాను కదా, మధ్య మధ్యలో అది ఎంత ఉడికిందని తిప్పుకుని చూస్తున్నాను. ఇంక ఇప్పుడు నేను పెసరపప్పు చారులోకి టమాటా వేస్తాను. సో టమాటా అయితే కట్ చేసుకుంటున్నానండి. నాకు పప్పు ఏది వండుతున్నా నాకు డైరెక్ట్ కూరగాయలు పప్పుతో కలిపి పెట్టడము అసలు అలవాటు లేదు. అంటే అలా వేస్తుంటే పెద్ద పెద్ద ముక్కల్లాగా అలా అనిపిస్తుందండి. అందుకని నేను ఎప్పుడు ఇలా గిన్నెలో సెపరేట్గా పెట్టుకుంటాను. ఇలా పప్పు చారులు లేకపోతే పప్పు బీరకాయలు, పప్పు టమాటా ఇలా వండుతున్నప్పుడు నాకు మనం వేసే కూరగాయలు పెద్ద పెద్ద ముక్కల కింద తగిలితే నాకు నచ్చదు, అది పేస్ట్ లాగా అయిపోవాలనిపిస్తుంది. సో అందుకని సెపరేట్గా పెట్టామనుకోండి దాన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవడానికి ఉంటుంది కదా. సో అందుకు రాగి జావని పక్కకు పెట్టేసి ఆ స్టవ్ మీద అయితే నేను కుక్కర్ పెట్టేశానండి పెసరపప్పు చారు. అన్నం అయితే వాచేసానండి. ఇంకా బర్నర్ అయితే ఖాళీ అయ్యింది కాబట్టి దాని మీద అయితే వడియాలు వేపిస్తాను. అయితే ఆయిల్ ప్యాకెట్ అయిపోయింది. సో ఆయిల్ ప్యాకెట్ అయితే కట్ చేస్తున్నాను. సో నేను మిమ్మల్ని ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు జెన్యున్గా అయితే దానికి ఆన్సర్ చేయండి. మీరు ఒక నెలకి ఎన్ని ఆయిల్ ప్యాకెట్స్ని వాడతారు? నేనైతే ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువగానే నూనెలు అయితే వాడుతున్నానండి. ఎందుకంటే నూనె వేయకపోతే కూర టేస్ట్ ఉండదు టేస్ట్ ఉండదు అనేసి అంటున్నారు అనేసి కొంచెం నూనె అయితే ఎక్కువగా వాడుతున్నానేమో అని అనిపిస్తుంది. బట్ ఇంకా నేను ఎలా వాడొద్దు అనుకుంటున్నానండి, బ్యాక్ టు నార్మల్ అయిపోదాం అనుకుంటున్నాను. ఇది వరకు చాలా తక్కువ నూనె వాడేదాన్నండి. నాకు నెల మొత్తానికి ఒక రెండు ప్యాకెట్లు అయితే సరిపోయేది. అలాంటిది ఇప్పుడు మూడు మూడున్నర ప్యాకెట్ల వరకు నూనె అయితే వాడేస్తున్నానని నాకు అనిపిస్తుంది. నేను సరిగ్గా చెక్ చేసుకోలేదు, ఇప్పటి నుంచి చెక్ చేసుకుంటాను. ఎలా అయినా కూడా నూనె తగ్గించాలండి. నెలకి ఒకటి ఒకటిన్నర ప్యాకెట్ మాత్రమే వాడాలి. అంటే one litre one and half litre oil వాడితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ అసలు మంచిది కాదు హెల్త్కి.
నేనైతే ఇంకా ఆయిల్ వాడకాన్ని తగ్గించాలి అని అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి వడియాలు అయితే వేపించమని అడిగారు కాబట్టి పిల్లలు వడియాలు అయితే వేగిస్తున్నాను. మీరైతే కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు, మీరు ఎన్ని లీటర్ల నూనె అయితే వాడతారు అన్నది. సో నేను కంపేర్ చేసుకుంటాను, అంటే నేను ఎక్కువ వాడేస్తున్నానా లేకపోతే నేను పర్వాలేదా నూనె వాడకంలో అన్నది కంపేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. నా వరకు నాకు తెలుస్తుంది ఇది వరకుతో కంపేర్ చేస్తే నేను ఇప్పుడు నూనె ఎక్కువగా వాడుతున్నాను అనేసి. అండ్ ప్రజెంట్ మనం యూజ్ చేస్తున్న ఆయిల్ ప్యాకెట్స్ కూడా అసలు మంచివి కాదంటండి, యూట్యూబ్లో చాలా వీడియోస్లో చెప్తున్నారు కదా. సో ఇంకా నేను గానుగ నూనెలు తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాను, బట్ మా వారేమో అక్కడికి తీసుకుని వెళ్ళట్లేదు. వడియాలు అయితే వేగిచ్చేసానండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అందులోనే ఇంక నేను తాలింపు వేసేస్తాను ఆ నూనె ముకుట్లోని. ఇంకోటి పప్పు అయితే కుక్కర్ విజిల్స్ అయిపోయి ప్రెషర్ అంతా లీక్ అయ్యింది. ఫస్ట్ అయితే పెసరపప్పుని మెత్తగా మెదిపేసుకుని గిన్నెలో ఉన్న కూరగాయలను కూడా మెత్తగా మెదిపేసుకుని అవి రెండు కలిపి మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్, పసుపు, కొంచెం కారం అయితే వేసుకున్నానండి. చాలామంది పెసరపప్పు చారులో నిమ్మరసం పిండుతారు కదా, నాకు నిమ్మరసం కన్నా కొంచెం చాలా తక్కువ చింతపండు రసం వేసుకుంటే పెసరపప్పు చారు టేస్టీగా అనిపిస్తుంది. అండ్ ఈరోజు నేను కాసిన పెసరపప్పు చారు కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా ఇప్పుడు చింతపండు రసం వేసాను కదండి, కాసేపు అది మరగనివ్వాలి. సో కొత్తిమీర వేసేసి స్టవ్ మీద అయితే పెట్టాను. ఈ లోపల పిల్లలిద్దరికీ స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. వాళ్ళ కోసం అయితే రాగి జావ అయితే మిక్స్ చేస్తున్నాను పెరుగు వేసి. ఇలాగ మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకుని రాగి జావ తాగితే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. మాకు ఇలాగే అలవాటు చిన్నప్పటి నుంచి. షానుకైతే ఒక గ్లాసు రాగి జావ అయితే ఇచ్చానండి, అది తాగుతుంది. ఇంకా ఈ లోపల నేను పప్పుచారు మరిగిపోయిందండి. ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఎందులో అయితే నేను వడియాలు వేయించానో అదే నూనె ముక్కుట్లోకి అయితే ఇంక నేను తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. పెసరపప్పు చారు అయితే నిజంగా చాలా చాలా బాగా వచ్చిందండి. చక్కగా పులుపు తక్కువ వచ్చి మొత్తం చాలా టేస్టీగా అనిపించింది పెసరపప్పు చారు. వడియాలు మాత్రం పొద్దున్నే వేగిచ్చేసాను కదా, నేను ఆఫ్టర్నూన్ తినేసరికి వడియాలు గట్టిగా అయిపోయినాయి అండి, బిగుసుకుపోయినట్టుగా అలా అయిపోయినాయి అనమాట. ఏదో ప్లాస్టిక్ కవర్ నవ్వులుతున్నట్టుగా అనిపించింది నాకైతేని. ఇంకంతే, నేను ఈరోజు లంచ్ కూడా త్వరగా చేసేసాను. లెవెన్ థర్టీ కల్లా లంచ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది నాది. ఇంకా పెసరపప్పు చారు తాలింపు వేయంగానే పిల్లలకి ఎంతైతే అవసరమో అంత పెసరపప్పు చారు అయితే తీసుకుని వాళ్ళ బాక్సుల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇది కాసేపు బయట పెట్టేసాను అనుకో చల్లారుతుంది. ఇది చల్లారి లోపల నేను పిల్లలిద్దరికీ జల్ల కూడా వేసుకుని వచ్చేస్తాను. ఇంకా షాను మను అయితే స్నానాలు చేసేసారండి. కాకపోతే వాళ్ళిద్దరికి నేను ఇంకా జడలు అయితే వేయాలి. సో క్విక్గా వాళ్ళకైతే జల్ల పని కూడా పూర్తి చేసేస్తే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. సెవెన్ థర్టీ కల్లా వంట పని అంతా పూర్తి చేస్తానండి. పిల్లలకి జడ వేయడానికి ఒక్కొక్క ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది. సో ఇంకా టిఫిన్ ఇడ్లీలో ఆ పని ఏమి లేదు కాబట్టి రాగిజావ కాబట్టి చాలా ఎర్లీగా ఈ రోజు అయితే పనులన్నీ పూర్తయిపోయాయి. ఇంకా పిల్లలకైతే బాక్స్లో అన్నం కూడా పెట్టేస్తున్నానండి. తక్కువగానే పెడతానండి, చిన్న గరిటతో రెండు మూడు పెడతాను.
కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ అయ్యిందండి. వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి జల్లేసి తీసుకెళ్ళిపోవాలి. వాటర్ బాటిల్స్ నింపేశాను. స్నాక్స్ కింద ఇంకోటి డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టాను. ఇంకా ఇదైతే లంచ్ బాక్సు, అన్నము, పప్పుచారు, వడియాలు కొంచెం కొంచెమే పెట్టానండి రైస్ అవిని. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ తినిపిస్తాను పిల్లలకి.
ఇంకా నేనైతే మనుకి జడ వేసేసానండి ఫస్ట్ అని. షానుకైతే ఇప్పుడు నేను జడ వేస్తున్నాను. పాప మా షాను తల్లి ఎంత బంగారు తల్లి అంటే అన్ని విషయాలు అర్థం చేసుకుంటుందండి. ఇంకా నేను అక్కడ అవి పెట్టేశాను కదా, లేట్ అవుతుంది అనేసి వాళ్ళ చెల్లికి దానికి అది లంచ్ బాక్స్ని అయితే క్యారేజీలో పెట్టుకుంటుంది అనమాట, బుట్టలో పెట్టుకుంటుంది. చాలామంది కామెంట్ చేస్తున్నారండి, భవానీ అప్డేట్ అవ్వు, ఆ బుట్టలు ఏంటి పిల్లలకి నైంటీ కిడ్స్ ఎయిటీ కిడ్స్ తీసుకెళ్ళే బుట్టలు బుట్టలు వాడుతున్నావు అని ఇలా కామెంట్ చేస్తున్నారండి. ఆ బుట్టలు నేను కావాలని పనిగట్టుకుని నరసాపురంలో అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ రూపీస్ అట్టి కొన్నానండి. మా వారు కూడా అవే వాడదాం బాగుంటాయి అవి అనేసి అంటారనమాట. కానీ మీరు చెప్తున్నారు కదా ఇవి కొంచెం వాడేసి ఈ బుట్టలు పాడైపోయాయి అనుకున్నప్పుడు అప్పుడు కొంటానండి. ఇప్పుడు ఎందుకులే అని అనిపిస్తుంది నాకు. మరీ అంత పిల్లల్ని అప్డేటెడ్గా లేటెస్ట్ వెర్షన్గా పెంచాలని కూడా నేను అనుకోవట్లేదు, నైంటీ కిడ్స్లానే పెంచుదామని అనుకుంటున్నానండి. ఎందుకు అన్నది మీరంతా న్యూస్లోనే చూసుంటారు. ప్రజెంట్ జనరేషన్ పిల్లలు భయంకరంగా తయారవుతున్నారండి. సో నా పిల్లలు నంబగా మొద్దుల్లాగానే కొంతకాలం అయితే నేను పెంచాలి అనుకుంటున్నాను. కొంత ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మనం ఏమి నేర్పక్కర్లేదు, ముదిరిపోయి చాలా అప్డేటెడ్ అయిపోతారు వాళ్ళు. సో ఇప్పుడు అట్లీస్ట్ చిన్నప్పటి నుంచే మనం అలాంటి స్టైల్స్ ఇవి ఏం నేర్పించొద్దు అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకోటి ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని కరెక్ట్గా ఎయిట్ టు ఎయిట్ ఫైవ్ అలా అవుతుందండి. స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను. ఎయిట్ ఫిఫ్టీన్ వరకు టైం ఉంది. బట్ ఎర్లీగా తీసుకెళ్ళి దింపేస్తే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మిగతా పనులన్నీ పూర్తి చేసుకుని నేను కూడా నాకు చేసుకోవాల్సిన ఎడిటింగ్ అది ఉంది, ఆ పనులు అయితే పూర్తి చేసేస్తాను. అసలు ఈ రోజు వ్లాగ్ చాలా ఎక్స్పెక్టేషన్తో మొదలుపెట్టాను మంచిగా చేయాలని.
ఎయిట్ ట్వంటీ సిక్స్ అయ్యిందండి. పిల్లలిద్దరినీ స్కూల్లో అయితే దింపేసి జస్ట్ ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం రాగి జావ తాగేసి ఇల్లు మొత్తాన్ని సర్దుకుని వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి ఇల్లు నీట్గా సర్దేసి ఇల్లు శుభ్రం చేసుకోవాలి, వంటగది ఒకటి శుభ్రం చేసుకోవాలి. సో ఇంకా అవైతే పని చేసుకుంటాను.
ఇడ్లీ పిండి ఉందండి మినపట్టుకి, కాకపోతే ఇంక నాకు మినపట్టు కూడా తినాలని లేదు, పల్చగా రాగి జావే తాగుదాము అనేసి అనుకున్నాను. అందుకనేసి జావ చల్లారిపోతే వేడి నీళ్ళు అయితే కాసుకుని దాంట్లో మిక్స్ చేసి మజ్జిగ కూడా కలిపేసుకుని ఇక్కడైతే కూర్చుని రాగి జావ అయితే తాగుతున్నానండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ప్లేస్ అయితే ఉంటుంది కదా, వాళ్ళకి ఇష్టమైన ప్లేసు. అలా మీ ఇంట్లో మీకు ఏ ప్లేస్ అయితే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మాత్రము మా వంటగదిలో ఈ బాల్కనీ అంటే చాలా ఇష్టము. అలాగే మా హాల్లో నుంచి ఉన్న బాల్కనీ కూడా నాకు చాలా నచ్చుతుందండి. ఎందుకంటే ఈ పక్కన ఒక బాదం చెట్టు ఉంది కదా, ఆ బాదం చెట్టు వంటగదికి హాల్కి చాలా నీడనైతే ఇస్తుందండి. చల్లని గాలేస్తుంది. అసలు మార్నింగ్ లేచి లేవంగానే డోర్ ఓపెన్ చేసి ఆ బాల్కనీలోకి వెళ్తే చల్ల గాలి మొఖాన్ని అలా తాగుతూ ఉంటే అదొక రిలాక్సేషన్ వస్తే వస్తుంది అనమాట. సో నాకు మా ఇంట్లో బాగా ఇష్టమైన ప్లేస్ ఈ బాల్కనీ. నైట్ టైమ్స్ నేను ఇక్కడ చాలాసేపు కూర్చుంటాను.
చాలాసేపు కూర్చుని ఫోన్ చూసుకుంటాను, అమ్మతో ఫోన్ మాట్లాడతాను. అలా అయితే ఇక్కడ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పిల్లలకి జడలు స్కూల్ సెలవైనప్పుడు జడలు వేయాలన్నా లేకపోతే పిల్లలతో కాసేపు కూర్చోవాలన్నా ఈ బాల్కనీలోకి తీసుకొచ్చే కూర్చుంటానండి నేను. అలా ఆ ప్లేస్ అయితే బాగుంటుంది, బాగా నచ్చుతుంది. అలాగే పిల్లల కిడ్స్ బెడ్రూమ్ దగ్గర బాల్కనీ ఉంటుంది కదండి, నాకు ఆ బాల్కనీ అస్సలే నచ్చదు. ఎందుకంటే చాలా ఎండ వచ్చేస్తుందండి ఆ బాల్కనీ. నాకు అసలు ఎండ అంటేనే పడదు, తలనొప్పి వస్తుంది కదా. సో అందుకనేసి ఆ బాల్కనీ జోలికి అసలు నేను వెళ్ళను అనమాట. బట్టలు ఆరేయడానికి తప్పించి ఇంకా బాల్కనీ నేను ఇంకెప్పుడు యూజ్ చేసుకోను. కానీ వంటగదిలో బాల్కనీని, ఆ పక్క బాల్కనీ మాత్రం చల్లగా నీడనిస్తుందండి, భలే నచ్చుతుంది నాకు ఆ రెండు బాల్కనీలును. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసి నేను ఎడిటింగ్ పనిలోకి అయితే కూర్చుని పోయానండి. మళ్ళీ వ్లాగ్ లేట్ అయిపోతుంది, యూట్యూబ్లోకి అప్లోడ్ అవుతాకనేసి ఇంకా ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ రోజు నా ఎడిటింగ్ కూడా చాలా ఎర్లీగా అయిపోయిందండి. టెన్ థర్టీ కల్లా నాకు ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీడియోని నేను యూట్యూబ్లోకి అయితే అప్లోడ్ చేసుకున్నాను. ఈ లోపల ఇందాక వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదండి, సో ఆ బట్టలన్నింటినీ ఆరేసుకుంటున్నాను అనమాట. అయిపోయింది నా ఎడిటింగ్ పని. ఈ లోపల వాషింగ్ మిషన్లో బట్టలు అయితే సౌండ్ వచ్చేసింది, ఇంకా అయిపోయిందని ఇంకా అది స్విచ్ ఆఫ్ చేసేసి ఆ బట్టలు అయితే ఆరేసేసుకుంటున్నాను. త్వరగా ఆరేస్తే త్వరగా ఆరిపోతాయి కదండి. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ టైంకి ఇక ప్రతిరోజు వర్షం చినుకులు అయితే పడుతున్నాయి. సో అందుకనేసి కొంచెం ఎర్లీగా బట్టలు ఆరేసేసుకుంటే బెస్ట్ అనేసి ముందైతే ఆ పనులు పూర్తి చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉన్నాయి, వాటిని క్లీన్ చేయాలి. ఇల్లు మొత్తం మాపింగ్ పెట్టుకోవాలండి. చాలా శుభ్రం చేయాల్సిన పనులు అయితే ఇంట్లో ఉన్నాయి. సో వాటిని అయితే పూర్తి చేసుకుంటాను.
యాజ్ యూజువల్ అండి,
ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్లో మీతో ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడడం నాకు అలవాటు కదా. అలాగే ఈరోజు లేటెస్ట్గా జరుగుతున్న కొన్ని విషయాల గురించి అయితే నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. నాకు తెలిసి మ్యాక్సిమం మీ అందరికీ దాని గురించి అవేర్నెస్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ అని ఫోనుల్లో కానీ టీవీల్లో కానీ చూస్తూనే ఉంటారు. ప్రజెంట్ ఇప్పుడు రెండు విషయాలు చాలా అసలు ఎంత భయంకరంగా అనిపించి చాలా బాధ అనిపిస్తున్న విషయాలు అయితే రెండు ప్రజెంట్ మనకి యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్నాయి. అది ఒకటి వచ్చేసి ఒక పాప అంటే సిక్స్టీన్ ఇయర్స్ ఒక అమ్మాయి వాళ్ళ అమ్మని తన బాయ్ ఫ్రెండ్ కోసం చంపించేసింది కదా. అది నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు ఆ పిల్ల ఎయిట్ ఎయిట్ మంత్స్ క్రితం పరిచయమైన ఒక అబ్బాయి కోసము ఆ అబ్బాయితో వాళ్ళ అమ్మ ఉండనివ్వట్లేదు అని చెప్పి వాళ్ళ అమ్మ మీద కక్ష పెట్టుకుని చంపేసింది కదా. ఆ ఏజ్లో ఆ పిల్లలకి ఏంటంటే అమ్మని చంపేస్తే సరిపోతుంది, ఇంక నేను ఈ వీడితో హ్యాపీగా తిరగొచ్చు, వీడితో హ్యాపీగా ఉండొచ్చు, ఇంక మనని లేదు కాదు అని చెప్పే వాళ్ళే ఉండరు అనేసి వాళ్ళ మైండ్ సెట్ అంతవరకు ఆలోచిస్తుంది. వాళ్ళ ఏజ్ అంతవరకు మాత్రం ఆలోచించే కెపాసిటీ ఉంది, అంతకు మించి ఫర్దర్గా ఆలోచించరు. అమ్మని చంపేస్తే రేపన్న రోజు వీడు నన్ను మోసం చేస్తే నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి, అసలు అమ్మ ఎందుకు చెప్తుంది తనతో తిరగొద్దు అనేసి, అమ్మ చెప్పిన మాట ఇందాము అన్న ఆలోచన ఆ ఏజ్కి రానే రాదు. తర్వాత ఇంకొకటి అమ్మ చచ్చిపోయిన తర్వాత మన లైఫ్ ఏంటి అన్నది వాళ్ళకి ఆలోచన లేదు. అసలు నేను అమ్మని చంపేస్తే తర్వాత ఏ గొడవ ఉండదని అనుకుంటున్నాను కదా, అమ్మని చంపేసిన తర్వాత పోలీసులు నన్ను పట్టుకుంటారు, నన్ను జైల్లో వేసేస్తారు, అప్పుడు మేమిద్దరం ఎలాగో సెపరేట్ అయిపోవాల్సింది అన్న ఆలోచన అసలు వాళ్ళకి రానే రాలేదు. అండ్ నాకు తెలిసినంత వరకు ఏంటి అంటే ఆ ఏజ్లో ఉన్న పిల్లలకి, ఆ టీనేజ్లో ఉన్న పిల్లలకి ఆ సిచ్యువేషన్ అక్కడితో అయిపోతే చాలు అన్నట్టు ఆలోచిస్తారు. కానీ తర్వాత జరగబోయేది ఏంటి, తర్వాత ఏం జరుగుతుంది అన్నది లాభ నష్టాలు వాళ్ళు బేరేజీ బేరీజు వేసుకునేంత ఏజ్ అయితే వాళ్ళది కాదనమాట. ఏది ఏమైనా ఆ పిల్ల అయితే చాలా తొందరపడి వాళ్ళ అమ్మనైతే అతి కిరాతకంగా చంపించేసింది కదండి. సో నాకు ఇప్పుడు ఎక్కువ బాధ ఎక్కడేస్తుందంటే వాళ్ళ అమ్మ చచ్చిపోయినందుకు కాదు కానీ, ఆ పిల్ల జైలుకి వెళ్ళినందుకు కూడా కాదు కానీ, ఆ పిల్లకి వెనకాల ఇంకొక చెల్లి ఉందంట. ఆ చెల్లికి ఇప్పుడు ఎటు కాకుండా అక్క లేదు, నాన్న లేడు, అమ్మ లేడు, ఒంటరి అయిపోయింది, అనాథ అయిపోయింది కదా. సో ఆ పిల్ల లైఫ్ ఏంటి, పాపం ఆ పిల్ల ఎవరి దగ్గర ఉంటుంది, ఎవరైనా ఆ పిల్లని పెంచుకుంటున్నా వాళ్ళు ఎలా చూసుకుంటారు, రేపన్న రోజు ఆ పిల్లని ఛాన్స్ కింద అడ్వాంటేజ్ కింద ఎవరు తీసుకోకుండా ఉంటారా, పాపం ఆ పిల్ల అనాథ అయిపోయింది కదా, ఎంత తొందరపడి నిర్ణయం తీసుకుంది, ఈ పోయేదేదో మళ్ళీ ఇంకోసారి ఎక్కడికైనా బయటికే పోయి దూరంగా కనపడకుండా అయినా బ్రతకాల్సిందేమో, అంత కోపం పెట్టుకుని వాళ్ళ అమ్మని చంపడం ఎందుకు అని చాలా ఆలోచనలు వచ్చాయి. వీటన్నిటికన్నా ముందు రేపన్న రోజు మనకి పిల్లలు ఉన్నారు, ఆ టీనేజ్ ఏజ్కి వచ్చేసరికి మనం మన పిల్లల్ని ఎలా పెంచుతాము, మన పిల్లల్ని అలా మంచిగా పేరెంటింగ్ చేయడంలో మనము సక్సెస్ అవుతామా, ఫెయిల్ అయిపోతామా, అసలు ఎలా పెంచాలి అని ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. నేనైతే ఒక్కటే నమ్ముతాను, మన వరకు మనము మంచిగానే చేస్తాము, మన పిల్లలు చెడిపోవాలి అని అనుకోము, వాళ్ళు ఎప్పుడు మంచిగా ఉండాలి, మంచి లైఫ్లో సెటిల్ అవ్వాలి అనేసి కోరుకుంటాము. మనం ఎంత ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఎంత బాగా పెంచినా అరటిపండు తింటే పన్ను ఊడిపోయింది అన్నట్టు వాళ్ళకి అదృష్టం లేకపోతే వాళ్ళ లైఫ్ వాళ్ళ చేతులతో వాళ్ళే నాశనం చేసుకుంటారు. నాకు తెలిసినంత వరకు ఏ పేరెంటింగ్లోని ఏ పిల్లలు నాశనం అయిపోవాలి అన్నట్టుగా తల్లి తండ్రి అయితే పెంచరు కదండి. సో అందరూ మంచిగానే వాళ్ళ పిల్లలు బాగుండాలనేసే పెంచుతారు. ఇంకా మిగతాదంతా వాళ్ళ తలరాత, వాళ్ళకి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అనేసి అనుకుంటున్నాను. బట్ మన వరకు మనము హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ అయితే ఇవ్వాలి. అంటే మన పిల్లల్ని మనం ఎలా అయితే పెంచాలి అనుకుంటున్నామో అది వాళ్ళకి చిన్నప్పటి నుంచే కథల రూపంలో చెప్తూ ఉండాలి. తర్వాత పిల్లల్ని ఎప్పుడు కొడుతూ తిడుతూ విమర్శిస్తూ ఇలా అయితే ఉండకూడదండి. వాళ్ళకి ప్రేమ అవసరము, ఆ ప్రేమను వాళ్ళకి మనం ఇవ్వాలి అనేసి అనుకుంటాను నేను. ఇంట్లో పేరెంట్స్ అమ్మ నాన్న ఇద్దరు మంచి ప్రేమని పిల్లలకి అందిస్తున్నాం అనుకోండి, వాళ్ళు మనం చెప్పిన మాట వింటారు అనేసి నేను నమ్ముతాను. సో అందుకనేసి నేను మా పిల్లల్ని, నా హస్బెండ్ కూడా నేను మంచిగా ప్యాంపరింగ్ చేస్తూ ఉంటాను. అలాగే వాళ్ళు ఏమన్నా అల్లరి చేసినా తప్పు చేసినా అంతే గట్టిగా తిడుతూ ఉంటాను.
మళ్ళీ ఆ కోపం తగ్గిన తర్వాత ఇలా కదమ్మా, దీనివల్ల ఇది నష్టము, ఇది మంచి, ఇది చెడు అనేసి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తానమాట. అమ్మ కోపము మీకోసమే అని కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలండి. అలా చెప్తే పిల్లలైతే వింటారు అనుకుంటున్నాను. ఏమో ప్రజెంట్ అయితే నా పిల్లలు చిన్న చిన్న పిల్లలే, సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఈ ఏజ్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేను అర్థమయ్యేలాగా నేను చెప్పగలుగుతున్నాను. బట్ వన్స్ వాళ్ళు టీనేజ్లోకి ఎంటర్ అయిన తర్వాత మనం చెప్పే ఏ మాట వాళ్ళ చెవుల వరకు, బ్రెయిన్ వరకు రీచ్ అవ్వదు, వింటారు, వదిలేస్తారు అనమాట. ఆ ఏజ్లో నేను నా పిల్లల్ని ఎలా పెంచగలను ఏంటి అన్నది నాకు తెలియదు, కానీ నా మీద నాకు నమ్మకం ఉంది, నేను మంచిగానే పేరెంటింగ్ చేయగలుగుతాను అనేసి. ఇక రెండో టాపిక్ వచ్చేసి అసలు ఏంటండి పిల్లలు ఎలా తయారవుతున్నారు? నాకు అబ్బాయిల్ని చూస్తుంటే, హస్బెండ్ని చూస్తుంటే చాలా జాలేస్తుందండి. అసలు భలే లేపేస్తున్నారే హస్బెండ్స్ని వైఫ్స్. పుటుక్కు పుటుక్కుని రోజుకు ఒక్క న్యూస్ అయినా వస్తుంది, వైఫ్ అక్రమ సంబంధం పెట్టుకుని ఒక హస్బెండ్ని చంపేసింది అని, ఇలా చంపేసింది, అలా చంపేసింది అని ఎన్ని న్యూస్లు వస్తున్నాయో. అసలు ఎలా చంపేస్తున్నారు? అసలు బుద్ధే లేదా? కొంచెం తెలివి లేదా మీకు? చిన్నపిల్లలు, టీనేజ్ పిల్లలు వాళ్ళు వాళ్ళ బ్రెయిన్ అక్కడి వరకే ఆలోచిస్తుంది అనేసి చెప్తున్నారు సైకాలజిస్టులు. మరి మీ బ్రెయిన్ ఏమైపోతుంది? మీరు పెద్దవాళ్ళే కదా, థర్టీస్ ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఒక పర్సన్ని చంపేశామనుకో, ఎంత తెలివిగా ప్లాన్ చేసినా దొరికిపోతారు అన్న ఇంకిత జ్ఞానం ఎందుకు ఉండట్లేదు? ఈ రకరకాల అసలు అబ్బా ఇంత మంచి మర్డర్ ప్లాన్స్ వీళ్ళకి ఎలా తెలుస్తున్నాయిరా బాబా అని అనిపిస్తుందండి నాకు. ఎలా చంపేసినా చివరికి దొరికిపోక తప్పదు, దొరికిపోతారన్న ఆలోచన ఎందుకు ఉండట్లేదు? పాపము ఇలా వైఫుల చేతుల్లో చచ్చిపోయిన హస్బెండ్స్ అందరూ చాలా ఇన్నోసెంట్లే అని అనిపిస్తుందండి. ఇలా ఇన్నోసెంట్గా మంచిగా ఉన్న హస్బెండ్స్ పెళ్ళాన్ని చాలా బాగా చూసుకుంటారండి. అలాంటి మంచి లైఫ్ను వదిలేసి ఎక్కడో మంచి లైఫ్ దొరుకుతుంది అనుకుని దూరపు కొండ నునుపండి, ఏదో ఎక్కడో మంచి జరిగిపోతుంది, ఎక్కడో మంచిగా దొరికేస్తుంది, ఎక్కడో నేను ఎంజాయ్ చేసేస్తాను అనేసి అలా హస్బెండ్ని చంపడం కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. పిల్లలిద్దరినీ కూడా స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసాను. నేను పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ లంచ్ బాక్సులు క్లీన్ చేసే ముందు హీటర్ అయితే పెట్టుకున్నానండి. హీటర్ పెట్టుకుని ఆ పిల్లల లంచ్ బాక్సులు క్లీన్ చేసేద్దాం కదా అనేసి అనుకున్నాను అనమాట. ఈ లోపల మా వారు ఫోన్ చేశారు. మా వారితో ఫోన్ మాట్లాడుతూ హీటర్ మాట మర్చిపోయాను. ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే నీళ్లు మరిగిపోయినాయి అనమాట. ఒక బకెట్ వేడి నీళ్ళకి రెండు మూడు బకెట్లు చన్నీళ్ళు కలిసి అంత వేడెక్కిపోయినాయండి. నాకైతే అసలు ఎంత బాధేసిందంటే, ఈరోజు నేను మర్చిపోయి నా మతిమరుపు వల్ల ఎంత కరెంట్ని వేస్ట్ చేసేసాను అయ్యో అన్న బాధ అయితే చాలా వేసిందండి. కరెంటు, గ్యాస్ ఒకసారి మర్చిపోతాం కదా, హీటర్ పెట్టి ఒకసారి మోటార్ వేసి మర్చిపోతూ ఉంటాము, ఒకసారి గ్యాస్ మీద పాలు అవి పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా.
ఇలాగ అయినప్పుడు అయ్యో ఎంత ఎనర్జీ వృధా అయిపోయిందన్న బాధ అయితే ఎక్కువ వస్తుంది. అలాగా మూడు బకెట్ల నీళ్ళు సరిపడా వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయండి. ఇంకెవరు లేరు ఇంట్లో స్నానం చేసేది, నేను ఒక్కదాన్నే కదా, ఇంకేం చేస్తానులే అని అన్ని నీళ్ళు ఒంటికి స్నానం చేయలేను కదా అనేసి ఇంకా తల స్నానం అయితే చేశాను అనమాట. తల అయితే ఇంకా ఆరలేదండి, ఇంకా తలస్నానం ఎలాగో చేస్తున్నాను కదా అనేసి నలుగు పెట్టుకుని అయితే చేసేసాను. వీక్లీ వన్స్ అయితే సోప్ అవాయిడ్ చేస్తానండి. సోప్ అవాయిడ్ చేసి నేను ఇలాగా సున్నిపిండి కానీ శనగపిండి కానీ పెట్టుకుని చేస్తానమాట. సో దానివల్ల ఏంటంటే మనకి స్కిన్ పైన ఉన్న మట్టి అంతా పోతుందండి, స్కిన్ చాలా స్మూత్గా బాగా అవుతుంది. కాకపోతే అంటే మనకి స్మూత్ అవుతామంటే స్కిన్ మీద మట్టి అదంతా పోయి స్నానం చేసేటప్పుడు చాలా స్మూత్గా అనిపిస్తుంది మన స్కిన్. కానీ కొద్దిసేపటికి స్కిన్ అయితే డ్రై అవుతుంది అనమాట, ఫేస్ అవి డ్రై అవునట్టు అనిపిస్తుంది. సో అందుకనేసి ఖచ్చితంగా ఇలా తలస్నానము సున్నిపిండితో చేసినప్పుడు మాయిశ్చరైజర్ అయితే రాసుకుంటాను. ఇప్పుడు ప్రజెంట్ నేను యూజ్ చేస్తున్న మాయిశ్చరైజరు మామయ్య ఎర్త్దండి. ఇది నేనేం కొనుక్కోలేదు, మా చిన్నోదినికి కొలాబరేషన్లో వస్తే తను నాకు ఇచ్చిందనమాట. నేను ఎక్కువగా ఫేస్ ఏమీ చేయట్లేదు కదా కాస్మెటిక్స్, సో తను అడిగాను అనమాట, నీ దగ్గర సన్ స్క్రీన్స్ కానీ ఇలాగా మాయిశ్చరైజర్స్ కానీ ఉంటే ఇవి వదిన అంటే మొన్న నర్సాపురం వెళ్ళినప్పుడు తీసుకొచ్చిందండి వదిన. సో తను ఇచ్చిన సన్ స్క్రీన్స్ మాయిశ్చరైజర్సే యూజ్ చేస్తున్నాను, బాగుంటుంది. నైట్ టైం రాసుకుని పడుకుని పోతున్నాను, స్కిన్ బాగుంటుంది అనమాట. సో ఇంకా పిల్లలకి ఇప్పుడు అబాకస్ క్లాస్ అయితే ఉందండి. సో వాళ్ళకి చేత ఫస్ట్ హోంవర్క్ చేయించేస్తాను, తర్వాత క్లాస్ అయితే వినిపిస్తాను. ఇంక ఈ వ్లాగ్ అయితే నేను ఈవినింగ్ రొటీన్ వరకే చేద్దామనేసి అనుకుంటున్నాను. పిల్లల్ని కరాటే తీసుకెళ్ళే వరకు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా పిల్లలకైతే అబాకస్ క్లాస్ అయితే జరుగుతుందండి. వీళ్ళు పాపం హోంవర్క్ అయితే చేయలేదు, ఒక్కొక్కటే చేశారనమాట. ఈ మను ఈ మధ్యలో ఫార్ములాస్ అన్నీ మర్చిపోయి రాంగులు చేసేస్తుంది అనమాట. అది చేసిందే టెన్ సమ్స్ అయితే అందులో ఫైవ్ అయితే రాంగ్ చేసేసిందండి. ఇంకా అవే టీచర్కి అయితే చెప్తుంటే చాలా తప్పులు చేసేస్తున్నావు మను, సరిగ్గా చేయమను అనేసి చెప్తున్నారు టీచరు. టీచర్ నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి. ఇంకైతే నేను పిల్లలకి క్లాస్ అయిపోయిందండి. తర్వాత అయితే ఇక్కడ బయట కూర్చుని ప్రశాంతంగా జడ వేసుకుంటున్నాను. టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అలా అవుతుంది. నేను చెప్పాను కదా ఈ బాల్కనీ బాగా నచ్చుతుంది నాకు అనేసి ఇంక ఇక్కడైతే కూర్చుని నేను జడైతే దువ్వుకుంటున్నాను. నాది జుట్టు చాలా ఊడిపోయిందండి. నేనేమో ఆ ఐరన్ ట్యాబ్లెట్ ఇవి సరిగ్గా వేసుకోను, ఏ జుట్టు అంతా ఊడిపోయింది మొత్తం. చిన్న క్లిప్కి నా జుట్టు అంతా పట్టేసి అంత అయిపోయింది అనమాట నాది. ఇంక సర్లే మనకి ఎలాగో పెళ్ళైపోయింది, ఇప్పుడు ఈ జుట్టు ఊడిపోతుందని బెంగపడిపోయి దానికోసం రకరకాల రెమెడీలు ఇవన్నీ ఫాలో చేసేంత నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండదనమాట. ఇంక వదిలేసాను. ఇంక జడంతా వెనక్కి పెట్టేసుకుని తల అయితే బిగ్గా అల్లేసుకుంటున్నానండి. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని నేను కరాటే గ్రౌండ్కి అయితే వెళ్తాను. సో అందుకనమాట. ఇంకా పిల్లలైతే మాత్రము ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం అలా ఉంది కదా అనేసి ఆడుకుంటామమ్మ అంటే సరే అమ్మ కాసేపు ఆడుకోండి అనేసి చెప్పాను అనమాట. ఇంకా పిల్లలు మార్నింగే లేస్తున్నారేమో, సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి వీళ్ళకి నిద్రలు అయితే వచ్చేస్తున్నాయండి. కొద్దిసేపు ఆపిచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారు, మొత్తం నిద్ర మానేసుకుంటున్నారు.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని నేను కరాటే గ్రౌండ్కి అయితే వెళ్తున్నాను. పిల్లలేమో అక్కడ
కరాటే చేసుకుంటారు, నేనేమో వాకింగ్ చేసుకుంటాను. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇప్పుడు ఇక్కడ ఎండ్ చేసేస్తున్నానండి. మార్నింగ్ చేసిన రాగి జావ ఉంది, అది వేడి చేసేసాను. ఇప్పుడు షానుకు తాగిచ్చేస్తాను. సో ఇంక మేము కరాటేకి వెళ్ళొచ్చేసి ఇంకా డిన్నర్కి వన్ టైం చేయక్కర్లేదు, మార్నింగ్ ఉండిపోయినాయి అవి తినేస్తాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఏం చేయాలి షాను?
లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి,
లైక్ చేసి ఇంకా అసలు అయ్యింది మర్చిపోయావు, కామెంట్ చేయాలి. Thank you so much watching this video. Bye bye.
Bye bye.